ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని chandrababu గారు ప్రతిపాదించిన తర్వాత ఆ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మొదటి విడతలో 40,000 ఎకరాల్ని వారు భూ సమీకరణ చేసి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా సిటీని తెర మీదకి తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో రెండో విడత కూడా 43,000 ఎకరాలు ప్రభుత్వానికి అవసరం అంటూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం 43,000 ఎకరాల భూ సమీకరణకి వారు ప్రయత్నం చేస్తూ ఉంటే వైకాపా నేతలు దాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే అమరావతిలో ఎవరైతే స్వచ్ఛందంగా ప్రభుత్వానికి భూములు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్న రైతులు ఉన్నారో వారిని వైకాపా నేతలు బెదిరిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మెగా సిటీ కోసం, అంటే రాజధాని ప్రాంతంలో మెగా సిటీ కోసం కూటమి ప్రభుత్వం మరో 45,000 ఎకరాలని భూ సమీకరణ చేయబోతుంది. రైతులు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి కొంతమంది ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. అయితే వైకాపా నేతలు మాత్రం ఎవరైతే రైతులు భూములు ఇచ్చేందుకు సిద్ధమయ్యారో వారి దగ్గరికి వెళ్ళి వారిని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారని, ప్రభుత్వానికి మీరు భూములు ఇవ్వద్దు, ఇస్తే ఒకవేళ వైకాపా వస్తే మాత్రం ఈ భూములన్నీ ఎడారిగా మారిపోతాయి అనేటువంటి భయాన్ని వాళ్ళు నింపే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
అందుకే ఈసారి అసలు అమరావతి రాజధానిగా వాళ్ళు ఈసారి ఖచ్చితంగా చేశాక దానికి ఒక నియమ నిబంధనలు దానికోసం ఒకటి తీసుకొస్తున్నారు కదండి. అంటే ఇంకా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అమరావతిని కాదనడానికి వీలు లేకుండా వాళ్ళు చేస్తున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం కూడా దానికి సహకరిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్పిన 40,000 ఎకరాలు ఇచ్చారు. ఆ రైతులు ఉద్యమం కూడా చేశారు, మనకు తెలుసు. రాజధాని రైతులందరూ ఎంత ఉద్యమం చేశారు, ఎంత పోరాటం చేశారు, ఆడవాళ్ళు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారు వైసీపీ ప్రభుత్వ హయాంలో అందరికీ తెలుసు. ఆ తర్వాత వాళ్ళది ఆ పోరాటం అది ముగిసింది, వాళ్ళందరూ కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ మీరు చెప్పిన 43,000 ఎకరాలు ఎంతో మళ్ళీ పూల్ చేయబోతున్నారు. దేనికోసం? మెగా సిటీ కోసం. సో దీనికి ఇవాళ వైసీపీ తరఫున కొంతమంది అమరావతిలో ఇల్లు తిరుగుతూ వీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు భూములు ఇవ్వకండి, ఇస్తే మీకు మళ్ళా మేము వచ్చాక మళ్ళా మీకు ఆ భూములు ఉండవు, బీడు పడిపోతాయి, అంటే మీకు మేము కాంపన్సేషన్ ఇవ్వము అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. అంటే ఎవరైతే ఇచ్చారో ఈసారి వాళ్ళని ఏ రకంగా వీళ్ళు ఇబ్బంది పెడతారో చెప్తున్నారు. కానీ రెండు విషయాలండి. ఒకటి, అసలు మళ్ళా వైసీపీ వస్తుందా అనే సందేహం.
రెండు, రైతులు ఇష్టపడి ఇచ్చాక ఒక మెగా సిటీ నిర్మాణం జరిగేటప్పుడు అసలు ఒక అభివృద్ధిని అడ్డుకోవడానికి వైసీపీ వాళ్ళు ఎవరు? ఇవాళ ప్రజలు తిరగబడాలి. అంటే రాజధాని ఓ పక్క మీకు నిర్మాణం జరుగుతూ ఒక మెగా సిటీ రాబోతూ ఉంటే దాన్ని మీరు అడ్డుకోవడానికి మీరు ఎందుకు ప్రయత్నిస్తున్నారు అని ఇవాళ ఎవరైతే ప్రజల దగ్గరకు వచ్చి అడుగుతున్నారో వాళ్ళ మీద తిరగబడాల్సిన ఒక స్టేజ్ వచ్చింది. ఎందుకంటే వీళ్ళు నెమ్మదిగా ఉండబట్టే కదండి 5 ఏళ్ళు ఇబ్బందులు పడ్డారు. అంటే ఒక 2019 నుంచి 24 మధ్యలో ఈ రాజధాని రైతులు ఎంత ఇబ్బందులు పడ్డారు, వాళ్ళు ఏ రకంగా ధర్నాలు చేశారో అందరికీ తెలుసు. ఇంత పడ్డాక కూడా మీరు ఎందుకు తిరగబట్టలేదు అని ప్రజలు అడుగుతున్నారు. మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? అది తప్పు కదా. ఇప్పుడు వాడు వచ్చి చెప్తే మీరు కామ్గా వింటున్నారంటే వాడు రెచ్చిపోతాడు కదా, వాడికి అదే బలం చెప్పేవాడికి.
ఓకే.
అప్పుడు వీళ్ళు తిరగబడాలి, మొత్తం అందరూ ఒక గ్రూపుగా తిరగబడాల్సిన అవసరం ఉంది కదండి ఖచ్చితంగా. ఫస్ట్ అది మనం చెప్తున్నాం. రెండు, అసలు వీళ్ళు ఎక్కడెక్కడ ఏమేంటి ఒక్కసారి చూద్దామండి మనం.
షూర్.
ఇప్పుడు రాజధాని విస్తరణ అవసరం దృష్ట్యా భూ సమీకరణ వైపు ప్రభుత్వం మొగ్గు చూపుతోంది. ఇప్పటికే అమరావతి మండలంలో 16 గ్రామాలు, పెదకూరపాడు మండలంలో 2 గ్రామాల్లో గ్రామ సభలు ఆల్రెడీ నిర్వహించి అధికారులు రైతుల అభిప్రాయాలు సేకరించారు ఆల్రెడీ. సరే, మరో 2 గ్రామాల్లో ఇంకా సభ నిర్వహించాల్సి ఉందిట.
అవును.
మెజార్టీ రైతులు భూ సమీకరణ సానుకూలత వ్యక్తం చేశారు. కొన్ని అభిప్రాయాలు కూడా వాళ్ళ అంటే వ్యక్తిగత అభిప్రాయాలు కూడా వెల్లడించారు. సో వాటిని ముఖ్యమంత్రి chandrababu దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గ్రామ సభల్లో రైతులకు భరోసా ఇచ్చారు. తర్వాత దీంతో 12 గ్రామాల్లో 34,000 ఎకరాలు భూ సమీకరణ ద్వారా ఇచ్చేందుకు రైతులు సిద్ధపడ్డారు. అంటే రైతులకు ఎంత భరోసా ఉంటే మేము 34,000 ఎకరాలు ఇస్తామంటారండి. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోతున్నాడు. అందుకని అప్పుడే ఆయన కుట్రలు కుతంత్రాలు మొదలుపెట్టాడు. సో ఇక్కడ 34,000 ఎకరాలు రైతులు ఇవ్వడానికి సిద్ధపడ్డప్పుడు వాళ్ళు చేయాల్సిన పని ఏంటి? 12 గ్రామాల ప్రజలు ఈ వచ్చిన కొద్ది మందిని వీళ్ళు అడ్డుకోలేరండి? వీళ్ళు చెప్పలేరా? మీరెవరు అసలు ఎందుకు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, మాకెందుకు చెప్తున్నారు, ఇది మా స్వార్జితం, మేము మాకు ఇష్టమై మేము ఇస్తున్నాము, మీరు ఎందుకు అసలు రాజధాని మెగా సిటీని ఎందుకు అడ్డుకుంటున్నారు అని నిలదీయాలి కదండి. ఆ ధైర్యం రావాలంటున్నా. ఇవ్వడానికి ఎలా ముందుకు వచ్చారో నిలదీసే ధైర్యం కూడా వీళ్ళకి రావాలి. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుకైతే వాళ్ళ పార్టీ పెద్దల ఆదేశాలతో వీళ్ళు వైకాపా వాళ్ళు వెళ్ళి గ్రామాల్లో తిరుగుతున్నారు. మాజీ ఎమ్మెల్యే తరఫున మేము వస్తున్నాము, సో మీరెవరు భూసేకరణకి మీరు ఇవ్వకండి మీ పొలాలు అని చెప్తున్నారు వాళ్ళు. అయితే ధరణికోటలోట ఒక మా ఎమ్మెల్యే వెంట ఓ నేత తమ సామాజిక వర్గం వాళ్ళతో చెప్తున్నట్ట, మళ్ళీ జగన్ వస్తే మీ భూములు బీడుగా మారుస్తారు. అంటే ఇక్కడ మళ్ళా క్యాస్ట్ అనేది వీళ్ళు ప్లే చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఆ తర్వాత మీరు చూసుకుంటుంటే రేపల్లెలో కొంతమంది వైకాపా నేతలు సంతకాలు సేకరించి వాటిని కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాలకు తీసుకెళ్ళి రైతులు భూ సమీకరణకు ఒప్పుకోవడం లేదంటూ వీళ్ళే ప్రచారం చేస్తున్నారు. అంటే వీళ్ళు సొంతంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు ఇస్తామని, సారీ రైతులు ఇస్తామని చెప్పినా కూడా వాళ్ళు ఇవ్వమంటున్నారు అని వీళ్ళు ఫేక్ ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా మండెపూడి గ్రామానికి చెందిన ఓ నేత భూములు ఇవ్వద్దని రెచ్చగొడుతున్నారు రైతుల్ని. రైతులను ఒక గందరగోళంలో పడేయడానికి ఈ రకమైన జిమ్మికులు వీళ్ళు చేస్తున్నారు. సో మొత్తం మీద మీకు ఏం అర్థమవుతోంది, వైసీపీ వాళ్ళు ముఖ్యంగా అక్కడుండే ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతను జగన్మోహన్ రెడ్డి కోసమని ఇంకా ఓడిపోయాక కూడా బుద్ధి రాకుండా ఇప్పుడు వీళ్ళని మీరు ఇవ్వద్దు, భూములు ఇవ్వద్దు, మీరు ఇస్తే మేము వచ్చాక మళ్ళీ వాటిని బీడు భూములు చేసేస్తాము. ఎంత బుద్ధి లేనితనం అండి. ఇక్కడ ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే, మనం ఒక మెగా సిటీ కోసం భూములు ఇస్తామంటే ఇవ్వద్దని అంటున్నారు, మేము వచ్చాక వీటిని బీడు పెట్టేస్తామంటున్నారు. అంటే వీళ్ళు అభివృద్ధి చెయ్యరు, అసలు వాళ్ళకి ఏ కోసానా రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం కాదు, వాళ్ళకి chandrababu నాయుడిని తొక్కడమే ముఖ్యం. chandrababu నాయుడు అభివృద్ధి చేస్తే దాన్ని చూడలేకపోవటమే ముఖ్యం. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకుని మళ్ళా అసలు వైకాపా రాకుండా చేయాలండి, వైసీపీ పార్టీని తుంగలో తొక్కాలని మనం ఈ సందర్భంగా చెప్తాం.
మెగాసిటీలో భాగంగా ఇప్పుడు amaravati రాజధాని ప్రాంతం మొత్తం కూడా అంటే ఆ మెగాసిటీలో భాగంగానే మరొక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా అక్కడ కట్టబోతున్నట్లుగా, ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో భాగంగా 5,000 ఎకరాలని భూ సమీకరణ చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది అన్నట్లుగా, రెండో విడత అసలు ఓవరాల్గా చూసుకున్నట్లయితే 45,000 ఎకరాల భూ సమీకరణకి ప్రభుత్వం సిద్ధమైందని, రైతులు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారే భూములను ఇచ్చేందుకు సిద్ధమైనప్పటికీ వైకాపా నేతలు మాత్రం వాళ్ళలో భయాందోళనకి గురి చేసేందుకు ప్రయత్నం చేయడం, అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
అది వాళ్ళ అసహనం అన్నమాట, వాళ్ళు ఓర్వలేనితనం అంటాం కదండి. అంటే ఇప్పుడు మీకు amaravati డెవలప్ అయిపోతే, amaravati రాజధాని అయిపోయి ఒక మెగా సిటీ వస్తే ఇప్పుడు హైదరాబాద్ని మించిపోతుందిగా. హైదరాబాద్ని మించిపోవటం ఇష్టం లేదుగా కేసీఆర్కి. కేసీఆర్కి ఇష్టం లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుట్రలు కుతంత్రాలు అదే కదా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదు 5 సంవత్సరాలు. ఆయన ఎంతసేపు నేను మీకు సంక్షేమాలు ఇచ్చేస్తానన్నాడు, మీరు గంజాయి తాగండి, నేను ఇచ్చే చీప్ లిక్కర్ తాగండి, మీరు పడి ఉండండి అన్నాడు, 2 బట్టలు నొక్కండి అన్నాడు. ప్రజలకు అది నచ్చలేదు. ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందితే ఇక్కడ ఇప్పుడు మీరు కనుక చూసుకుంటే ఇవాళ తెలంగాణలో ఎక్కువ శాతం ట్యాక్స్లు ఎవరి వల్ల వస్తున్నాయండి? జిఎస్టీ ఎవరి వల్ల వస్తుంది? ఆంధ్ర వాళ్ళ వల్లే కదా. రేపొద్దున అక్కడ డెవలప్ అయిపోయి ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతే మరి హైదరాబాద్ పరిస్థితి ఏంటి?
జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నీ ఎక్కడున్నాయి? హైదరాబాద్లో ఉన్నాయి, లేదంటే బెంగళూరులో ఉన్నాయి. అందుకని ఆయనకి ఆంధ్రప్రదేశ్ గురించి చింత ఉండదు. అందుకని ఆంధ్రప్రదేశ్ డెవలప్ కాకూడదని ఆయన చూస్తాడు. ఆయన ఎక్కడున్నాడో, ఆయన ఎక్కడ ఉండాలనుకుంటున్నాడో అక్కడ డెవలప్మెంట్ కావాలి ఆయనకి. అందుకోసం ఆంధ్రప్రదేశ్ని ఎలాగా అధపాతాళానికి తొక్కేయాలని చూస్తాడు కాబట్టి అందులో భాగంగా ఈ కుట్రలన్నీ చేస్తున్నాడు.
ఓకే అండి, thank you so much.